కొత్తపట్నం మండలం కే పల్లెపాలెం గ్రామం నందు మత్స్యకారులకు వేట నిషేధ కాలభృతి పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్. చేపల వేట నిషేధం వలన ప్రభావితమైన ప్రతి మత్స్యకారునికి మత్స్యకార భృతిని నాలుగు వేల రూపాయలు మొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగినది. కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానం మేరకు పదివేలు ఉన్న భృతిని ఇరవై వేల రూపాయలకు పెంచడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు.
ప్రతి ఒక్కరికి డబ్బులు పడతాయి. వాళ్ళ అకౌంట్లు సక్రమంగా లేనందువల్ల, లేకపోతే ఇక్కడ ఏదన్నా సాంకేతిక లోపాల వల్ల కొన్ని మిస్టేక్స్ కూడా తెలియపరుస్తానని చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ గురించి కూడా అన్న వాటి మీద స్పష్టంగా వివరిస్తారు. ఎంపీటీసీ సభ్యులు మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న అందరికీ నా నమస్కారం. మా గ్రామ ప్రజలకు మరియు గ్రామ సచివాలయం సిబ్బంది,
ఆయన ఉద్దేశం. అలాగా రెండో విడతలు వచ్చిన మాకు మాకు రెండో విడతలు పూర్తి చేస్తారనే నమ్మకం ఉంది. అలాగే అందరూ కూడా ఈ తొమ్మిది నెలలు కూటమి కూటమి ప్రభుత్వానికి ఎన్నో మంచి పనులు చేసే కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వం తరఫున ఒక్కసారి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతామన్నా.
మీరందరూ గమనించండి, ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం.
దానికి సంబంధించి కూడా బిల్డింగ్ కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, షెడ్లు కానివ్వండి, ఈ విధంగా చూడవలసిందిగా అధికారులకి మేము విన్నవించుకుంటున్నాం. అన్న దాని ద్వారా చేయాలని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మత్స్యశాఖలో పెన్షన్ అటువంటి పెద్ద సమస్య ఇది. లాస్ట్ టైము టీడీపీ ప్రభుత్వంలో పక్కాగా పెన్షన్ తీసుకునే వాళ్ళకి కూడా ఇచ్చారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వల్ల వాళ్ళకి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత గ్రామంలో ఒక లక్ష యాభై వేల లీటర్ల వాటర్ ట్యాంక్కి చాలా అవసరం ఉందని చెప్పని గతంలో చెప్పడం జరిగిందన్న. దీనికి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా సరే మాకు కావాల్సినటువంటి ఈ పన్నెండు వందల యాభై పట్టాలకి ప్రైవేట్ ల్యాండ్ని ఎల్ఏ చేసి దయచేసి ఈ హార్బర్ దాంట్లోనే లింక్ ఇంక్లూడ్ చేసి పునరావాసం కింద సహకరించడానికి జనార్దన్ సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా మనందరం కూడా కలిసికట్టుగా మనం కూడా వెళ్ళగలిగితే మనకి కావాల్సినవన్నీ తెచ్చుకుంటాం అనేటువంటిది.
ఏదైనా మనకి జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన జబ్బుకి కారణం ఏంటో తెలియకుండా డైరెక్ట్గా ఏదైనా మెడిసిన్ ఇస్తే దానికి దుష్ప్రభావాలు ఉంటాయి. దానివల్ల జబ్బు తగ్గకపోగా దానివల్ల వేరే అదనపు జబ్బులు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం చేసింది ఇదే ధోరణిలో ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వం జబ్బు కోసం వెళ్తే డాక్టర్ గారు.
ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం ఒకసారి గుర్తెచ్చుకున్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో అదివరకు మన టైంలో మనం అప్పుడు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళం. అంతకుముందు అయితే రైస్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు అప్పుడు ఎక్కడైతే వేటకి వెళ్లకుండా ఈ మూడు నెలలు ఉంటారో దానికి నాలుగు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. పంతొమ్మిది ఎన్నికల అప్పుడు కూడా మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈ చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన తర్వాత ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రభుత్వం రాకపోవటం వల్ల ఆ రోజుండే ప్రభుత్వం పదివేలు ఇవ్వటం కూడా జరిగింది. ఆ తర్వాత మనం మన ఎన్నికల్లో ఇరవై వేలు ఇద్దామని చెప్పేసి ఒక ఉద్దేశపూర్వకంగా దాన్ని ఇవ్వ ఆ రోజు అనౌన్స్ చేసిన తర్వాత ఎన్నికలప్పుడు ఈరోజు ఉండే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి నుంచే మనకి ఇరవై వేల రూపాయలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అది వరకు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనకి ఏదైతే అవసరం ఉంటుందో మత్స్యకారులు అనేదే తెలుగుదేశం కుటుంబాలు. ఎందుకంటే మనకు సీకోస్ట్లో మన రాష్ట్రంలో ఉండేది ఎక్కువ భాగం మత్స్యకారులు ఉండేది మన రాష్ట్రంలోనే ఎక్కువ మంది ఉంటారు. కాబట్టే మత్స్యకారులు అంతా కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీనే నమ్ముకున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా మత్స్యకారులనే నమ్ముకోనుంది. కాబట్టి మత్స్యకారులు ఉండే ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరిగింది అంటే అప్పటికి ఇప్పటికీ ఎప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. కాబట్టి అప్పుడు ఉండే పరిస్థితుల్లో కూడా పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారని వాళ్ళకి మనకి వేటకు పోయి వచ్చేదాకా కూడా ఇంట్లో వాళ్ళకి టెన్షన్సే, ఉంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో వస్తాడా ఎట్లా వస్తాడని ఉండే వాళ్ళకి కూడా ఇబ్బందులు. అలాంటి పరిస్థితుల్లో మత్స్యకారులు ఉండేది మీ పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా మీకు గిట్టుబాటు ధరలు చెప్పి మీకు అనేక సబ్సిడీలో కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మేమంతా కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఆ రోజు మేము కూడా టీవీఎస్ ఫెరీలు కానీ, అదేవిధంగా వలలు కానీ, అదేవిధంగా మీకుండే బోట్లు కానీ, డీజిల్ కానీ, ఇంజన్లు కానీ ఇవన్నీ కూడా ఆ రోజు ఉండే టైంలో కూడా తక్కువ సబ్సిడీ రేట్లో ఆ రోజు అంతా కూడా మేము ఎంతమంది అడిగితే అంతమందికి మనం కూడా మనం ఇచ్చడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వంలో లాస్ట్ టైంలో మీకు అవన్నీ కూడా ఏమి ఇవ్వాల, మీకు ఇచ్చింది వాళ్ళు అదివరకు నాలుగు వేలు ఇస్తున్నారు, వాళ్ళు పదివేలు ఇచ్చారు. దాంట్లో ఎంతమందికి ఇచ్చారు అనేది కూడా మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఇరవై వేల రూపాయలు మొన్నే మన ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయటం, దానికి అందరికీ ఇవ్వటం, ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలిసిన విషయం.
మనం చూసుకుంటే కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. మన మత్స్యకారుల కోసం ఏదైతే లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకి ఈరోజు ఇంతమంది లబ్ధిదారులకు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మీ అందరికీ కూడా తెలుసు, ఐదు సంవత్సరాల రాష్ట్ర పరిస్థితి ఏంది, ఏం చేశారు, ఈరోజు బడ్జెట్ ఉండే పరిస్థితులు ఏంటి, ఎక్కడన్నా కూడా వ్యవస్థ ఎలా ఉందన్నది కూడా మనందరం కూడా తెలుసు. అయినా కూడా మన వాళ్ళకు బాగుండాలనే ఉద్దేశమే ఈరోజు మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టే మనకి సముద్రం ఒడ్డున ఎప్పుడు కూడా ఎలా ఉంటారో పేదవాళ్ళనే ఉద్దేశంతో ఈరోజు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు మన పేదల కోసం ఈరోజు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టుతుందని చెప్పి మీ అందరికి కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మనం వచ్చే లోపల మన జిల్లాకు వచ్చే లోపల పదకొండు కోట్ల రూపాయలు ఈరోజు మన జిల్లాలో మనకు ఖర్చు పెట్టడం అందరికి కూడా లబ్ధిదారులకి ఇవ్వటం జరుగుతూ ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మన నియోజకవర్గంలోకి వచ్చాకి మనం దగ్గర దగ్గర ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనకి మూడు వేల డెబ్బై ఆరు మందికి మన కొత్తపట్నం మండలం, అదేవిధంగా ఒంగోలు మండలం ఐదు వందల ఇరవై మందికి ఈరోజు ఏడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు మొత్తం మన రెండు మండలాల్లోనే ఉండే మత్స్యకారులు ఎక్కడున్నారో వాళ్ళందరూ కూడా కుటుంబాలకు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి మన గ్రామాల్లో పద్నాలుగు వందల అరవై తొమ్మిది మందికి ఈరోజు మన గ్రామం ఒక్క దాంట్లోనే మనం ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. హయ్యెస్ట్గా మన పల్లిపాలెంలో పద్నాలుగు వందల నలభై తొమ్మిది మందికి పెన్షన్లు ఈ మన ఈ లబ్ధిదారులకు ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈరోజుండే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు నలభై తొమ్మిది మందికి ఈరోజు ఎలిజిబిలిటీలో లేక వాళ్ళు ఆగున్నారు, వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉన్నారు. అందరికీ తీసుకున్నారు, కాకపోతే నలభై తొమ్మిది కుటుంబాలు మాత్రం రాలేదని చెప్పేసి మన వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆ నలభై తొమ్మిదిలో మన సెక్రటరీ, మీ పేరు, మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ కృష్ణ గారు అయితే మళ్ళా దాంట్లో పన్నెండు మందికి ఎలిజిబిలిటీస్ ఉండే వాళ్ళకి తీసి అవి కూడా పంపించారు. అవి తొందరలో వస్తాయి. ఇకపోతే ముప్పై ఏడు మంది ఇంకా పెండింగ్లు ఉన్నాయి. దీంట్లో కొన్ని ఇబ్బందుల వల్ల రాలేదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన వాళ్ళు జేడీ ఫిషరీస్ కానీ మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అందరికి కూడా ఎప్పుడైతే లబ్ధిదారులను పెట్టేటప్పుడు మీకు మీటింగ్ పెట్టారు, వీళ్ళందరికీ కూడా పేర్లు ఉన్నాయి, మీరు ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరిచారు. ఆ రోజే మనం జాగ్రత్త పడాలి. లిస్టు పంపించేటప్పుడే మనం ఎలిజిబిలిటీస్లో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దీనికి కూడా కొన్ని నిబంధనలు పెట్టారు. దాంట్లో కరెంటు బిల్లు ఎంత ఎన్ని యూనిట్స్ ఉండాలి, ఎట్లా ఉండాలి, అదేవిధంగా ఫోర్ ఫోర్ వీలర్ కార్లు కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా ఏ అయితే నిబంధనలు పెట్టారో అవి ఎవరి పేర్ల మీద ఉన్నాయి ఏందనేది కూడా చూపించుకొని దానికన్నా కరెక్షన్ చేసుకొని ఉంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా వచ్చే పరిస్థితులు వస్తాయి. దాన్ని కూడా అధైర్యపడద్దు. వాళ్ళకు కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుందో తప్పకుండా కూడా వాళ్ళకి కూడా వచ్చేటట్టుగా ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా మన వంతు మేము కృషి చేస్తాను, తప్పకుండా ఇప్పించేదానికే మేము ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కూడా మేము తెలియజేస్తాం. మంత్రి మత్స్య సంపద యోజన కింద ఈరోజే పంపించారు. దాంట్లో దగ్గర దగ్గర రెండు వందల ఐదు యూనిట్లు ఏ అయితే బోట్లు కానీ వలలు కానీ ఇలాంటివన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఎవరైతే నిజంగా బాగా పేదగా ఉన్నారో ఇబ్బందులుగా ఉన్నారో వాళ్ళను కూడా చూసుకోండి, గ్రామస్తులు కూర్చోండి, వాళ్ళవి కూడా చూసి మీరు పెట్టండి. తప్పకుండా కూడా దాన్ని కూడా ఎంతమంది ఉన్నారో వాళ్ళవి కూడా శాంక్షన్ చేపిద్దాం. దాన్ని అన్నీ కూడా సబ్సిడీల్లో ఇచ్చే పరిస్థితిలో ముందుకెళ్తుంది కాబట్టి దాన్ని కూడా తీసుకెళ్లే కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం చేయటానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. నేను అది వరకు కూడా చెప్పాను, నాకు మండలంలో ఈ పల్లిపాలెం అంటే నాకు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇంకోటి వచ్చినప్పుడు కానీ ఏదైనా కూడా ఒక కట్టుబడితో పనిచేస్తారు. దానికి తగ్గట్టుగానే అందరూ యూనిటీగా ఉంటారు. దానికి కసిగా ఎలక్షన్లు చేస్తారు, గ్రామంలో కూడా సమస్యల మీద కూడా అదే విధంగా పోరాడతారు. దానికోసమే ఈ గ్రామంలో కూడా మొత్తం కూడా మొన్న వచ్చినప్పుడు రెండు కోట్ల రూపాయలు రోడ్లకు పెట్టాం, అవి చేశారు. ఇంకా మిగిలినవి ఉన్నాయి. మేజర్ పంచాయతీ ఇంకా కోటి అరవై లక్షలు పెడితే మొత్తం సిమెంట్ రోడ్లు కంప్లీట్ అవుతాయి, దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా డ్రైన్లు పెట్టారు, ఆ డ్రైన్లు కూడా కంప్లీట్ చేస్తాం. నాకు మొన్న ఈ మధ్య మంచినీళ్ళు ఇబ్బంది అంటే అప్పటికప్పుడు ఆర్ఓ ప్లాంట్ పెట్టి లేదు, మీరు ప్రారంభించి మీరు చేయండి, రేపు వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ అప్పుడు చూద్దామని చెప్తే దాన్ని ఆల్రెడీ పెట్టడం, అందరూ కూడా ఆర్ఓ వాటర్ మంచినీళ్ళు తాగే పరిస్థితి మన ఈ మధ్య దాన్ని కూడా ప్రారంభించుకోగలిగాం. ఇంకా కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి కావాలని చెప్పి చెప్పారు, దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తాం, దాన్ని తప్పకుండా చేస్తాం. ఈరోజు బీచ్ రోడ్డు దానికి కూడా కోటి అరవై లక్షలతోటి దాన్ని శాంక్షన్ చేపించాం, దాన్ని కూడా పనులు ప్రారంభించాం. ఈరోజు ఒంగోలు కొత్తపట్నం నుంచి ఇక్కడ వరకు డబల్ రోడ్డు సెంట్రల్ లైటింగ్ తోటి ఆల్రెడీ పెట్టాను, దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ చేపించి సిమెంట్ రోడ్డు అక్కడి నుంచి ఇక్కడ దాకా మనం కూడా సిమెంట్ రోడ్లు చేసే పని తీసుకెళ్తాం. ఎందుకంటే ఒక కమిట్మెంటు, ఒక పద్ధతి నాకు నచ్చేది అదే. ఎప్పుడు కూడా ఏదో ఊరక మాటలు చెప్పేది లేకపోతే టైం పాసులు చేసేది కాదు. మనం ఒక బాధ్యతగా నడుచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. బాధ్యతగా మనం అందరం కూడా కష్టపడితేనే గ్రామస్తులు కూడా మనల్ని ఆదరిస్తారు. ఏదైతే మనకి అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని ఏ ఏ పనులు కంప్లీట్ చేయాలో, ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి మనం కంప్లీట్ చేసుకోగలిగితే గ్రామంలో ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితులు వస్తాయి. ఏడు ఎప్పటి నుంచో ఉండే మేజర్ సమస్య పట్టాల సమస్య. దగ్గర దగ్గర పదిహేను వందల మందికి ఈరోజు పట్టాలు కావాలి. ఆ పదిహేను వందల మందికి ఈరోజు ఉండే పరిస్థితుల్లో రేట్లు ఏమో పెంచేశారు. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళు అరవై యాభై అంటాడు ఒకడు, ఒకడేమో కోటి అంటాడు, ఒకడు రెండు కోట్లు అంటాడు. అది వరకు ఐదు లక్షలు ఉండే పొలాలు ఈరోజు ఆ రకంగా పెంచేశారు. కాబట్టి దాన్ని మళ్ళీ మనం కొని మనం ఈరోజు ఉండే పరిస్థితుల్లో పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా మనం చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. దాన్ని కూడా చూస్తున్నాం. దానికి కూడా బడ్జెట్ ఎంత అయిందో చూసి దాన్ని కూడా శాంక్షన్ చేయించి తప్పకుండా కూడా కుటుంబాలు పెరిగినాయి, పిల్లలు పెరిగారు, దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా అదేవిధంగా షిప్పింగ్ యార్డ్ కూడా అది దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లకి అది కూడా శాంక్షన్ అయింది. అది అంతా కూడా శాంక్షన్ అయింది. ఈరోజు గ్రామ సభ ఒకటి పెండింగ్ ఉన్నట్టుంది జేడీ గారు, అది పెట్టి మనం అప్రూవల్ చేసి పంపిస్తే దాన్ని టెండర్కి పిలుస్తారు, మనకి పని మొదలవుతుంది. ఇది ఆ గ్రామ సభ వల్లే ల్యాండ్ అదొకసారి మీరు పర్సూ చేసి అది చెప్తే దాన్ని కూడా తొందరగా మొదలు పెడితే, ఎందుకంటే two years one and half year పడుతుంది, అది కూడా మొదలు పెడితే దానివల్ల కొంతమందికి ఉద్యోగాలు లేవని మన కుర్రోళ్ళందరూ దాని మీద ప్రెషర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆ ఉద్యోగాలు కూడా దాంట్లో కూడా రేపు వస్తున్నప్పుడు కొన్ని హార్బర్లో ఉద్యోగాలు వస్తాయి, కొన్ని చేసుకునేటప్పుడు కొంతమందికి అకామిడేట్ చేసే అవకాశాలు వస్తాయి. దాన్ని కూడా మొదలు పెడదాం. దాంతోపాటు ఇక్కడ ఉండే మేజర్ ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నాయో దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా స్కూల్ది కూడా ఆ రోజు టైంలో మన దగ్గర ఎక్కువ పిల్లలు ఉన్నారు. చాలామంది కూడా జడ్పీ స్కూళ్ళు మనకి ఇక్కడ మన కొత్తపట్నం ఉందని చెప్పేసి దానికి వెళ్తున్నారు ఇక్కడి నుంచి. దానికోసం అని చెప్పేసి ఇక్కడ కూడా మనకి హై స్కూల్ కావాలని చెప్పేసి అడిగిన తర్వాత అప్పుడే మనం డిఓకు పంపించాం. డిఓకు పంపించిన తర్వాత ఆ లిస్టులో రాలేదో ఏం జరిగిందో మనకి రాజుపాలెం రాజుపాలెం వచ్చింది కానీ మన పల్లిపాలెంలో అది రీచ్ కాలేదు. కాబట్టి మళ్ళా లోకేష్ గారితో మాట్లాడాం. దాన్ని అతి తొందరలోనే ఈ అకాడమిక్ ఇయర్కే ఇక్కడికి తప్పకుండా కూడా స్కూల్ కూడా శాంక్షన్ చేసి ఉండే బిల్డింగ్స్లో దాని స్టాఫ్ అంతా తెచ్చి మన వాళ్ళంతా కూడా ఇక్కడే చదువుకునే విధంగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా తొందరలోనే మనకి ఇక స్కూల్ది కూడా అయిపోద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మాకు సంబంధించిన మేమైతే కసిగా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం, దాని పద్ధతి ప్రకారంగా ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ఈ డోర్ టు డోర్ మన సచివాలయం వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు డోర్ టు డోరు ఇంట్లో ఉండే సమస్యలు కూడా రాసుకున్నారు. ఎందుకంటే మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ సమస్యలు ఉన్నాయి, మేజర్ సమస్యలు కుటుంబానికి సంబంధించిన సమ పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సొంత ఇల్లు లేకపోవటం కానీ, ఇంటి స్థలాలు కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి. దాన్ని అన్నీ కూడా నోట్ చేసుకున్నాం. తొందరలోనే పెన్షన్స్ కూడా మొదలు పెడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో లక్ష పెన్షన్లు ఇవ్వటానికి ఈరోజు మొన్నే ఈ మధ్య అనౌన్స్ చేయడం జరిగింది, క్యాబినెట్లో అప్రూవల్ అయింది. తొందరలో జూలైలో నుంచే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరందరూ పెట్టుకునే విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేది కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు మీకు అందరికీ అందే విధంగా నా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరూ ఐక్యతగా ఉండండి. ఖచ్చితంగా ఎవరో కొంతమంది ఇవాళ రాలేదని మన వాళ్ళు బాధపడుతున్నారు. ఇందాక చెప్తా ఉన్నారు ఈసారి వచ్చేకి ఊరు సగం ఉంటుందని. మీరు పది మంది వచ్చినా ఇరవై మంది వచ్చినా మీ ఊరిని ఎప్పుడు నేను మర్చిపోము. మీరంటే మీ ఊరంటేనే నాకు ఇష్టం. కాకపోతే కొంతమంది బాధపడతా కొంతమంది రాలేదని ఉన్నా నాకు మా మన ఊరు గురించి నాకు తెలుసు కాబట్టి దాంట్లో తక్కువ ఉన్నారా ఎక్కువ ఉన్నారా ఇవన్నీ చూసేది కాదు. ఈరోజు ప్రభుత్వం మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో వచ్చినప్పుడే మనం చేసే పనులు మనం చేయాల్సిన పనులు ఉంటాయి. ఆ పనులు చేసినప్పుడు ఒకరు ఒకరు ఇబ్బంది పడుతున్నా బాధపడుతున్నా లాస్ట్కి వచ్చే అందరూ వచ్చే కార్యక్రమాలు కూడా ముందుకు వచ్చే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం దానికి కూడా వచ్చిన మన జేడీ గారికి, అదేవిధంగా అధికారులకి, మన మండల నాయకులందరికీ కూడా మత్స్యకించి పేరు పేరున నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank.
చెక్కు ఇవ్వడం జరుగుతుంది. ఈమె అల్లూరు గ్రామం. తర్వాత మడనూరు దామతోటి ఏస్మని అందజేయడం జరుగుతుంది. Thank you sir. తర్వాత ఈమె కిరాణా షాప్ ద్వారా ఆదాయ అభివృద్ధి పొందడానికి ఈ లోన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you sir. Thank.